సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంత అండి. సో లాస్ట్ టైం మిస్టేక్ చెప్పినాము, మంగళవారం జరుగుతుందండి సంత. సారీ, మా లాస్ట్ టైం మిస్టేక్ అయిపోయింది. మంగళవారం, ప్రతి మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు సంత జరుగుతూనే ఉంటుంది. సో సంతలో భాగంగా మనము ప్రతి వారం కూడా పాల పిల్లలు అయితే మన ఛానల్ వస్తుంటాయండి. ఎవరు ఇంతవరకు మనం పెట్టరు. పాల పిల్లలు అనేటివి కూడా మనము ఎక్కువగా హైప్ చేసినాము మనం ముందు నుంచి కూడా. ఇప్పుడు కూడా ఆ పాల పిల్లలు కూడా వచ్చినాయి, ఈ వారం కూడా చాలా వచ్చినాయి. అలాగే మీకు చూసుకున్నట్టయితే ఇట్లా దాదాపు ఓ నెల దగ్గరలో ఉన్నటువంటి పిల్లలు కూడా వచ్చినాయి. సో అవన్నీ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. సో మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ షేర్ చేయండి. ప్రతి మంగళవారం సంత. ఒకసారి పాల పిల్లల ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా కూడా కదిరి సంత అనమాట. సో ఇది వచ్చేసి సర్కిల్, అది ఎంట్రన్స్. ఆ నుంచి చక్కగా వచ్చేసి <clears throat> ఇక్కడ రాజశేఖర రెడ్డి బొమ్మ ఉంటుంది. బొమ్మ దగ్గర కుడి పక్కన మీరు చూసుకున్నట్టయితే యాప చెట్లు రెండు ఉంటాయి. యాప చెట్ల కిందనే మనకి పిల్లలన్నీ కూడా పెట్టుంటారండి. ఈ పక్క ఆ పక్క ఇదంతా కూడా పిల్లలే ఉంటాయి. బట్ ఈ వారంగా తగ్గినట్టున్నాయి, లే ఆల్మోస్ట్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఒక నెల నెల పిల్లలు, నెల ఒకటిన్నర అట్లాంటివి. ఈ వారం చాలా వచ్చినాయి పిల్లలు. మొత్తం వీళ్ళు తీసుకొచ్చారు. ఇంకా ఆడ ముప్పై దాకా పిల్లలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. చూపిస్తాను మీకు మొత్తం అన్నీ కూడా. ఏం బా ఈ వారం ఫుల్,
ఫుల్ ఉంది.
ఈ వారం ఏమట్లా ఫుల్ దొరికినాయా? ఎట్లా చెప్తున్నారు ఏం కదా? నార్మల్ సన్న సైజు పిల్లలు.
పెద్ద లెక్క.
ఈ సై ఈ సైజు
ఆ సైజు పదిహేడు పద్దెనిమిదికి ఇచ్చాం.
పదిహేడు వందలు పద్దెనిమిది వందలకి. సో అదే ఎత్తు పైకి సరే.
పిల్లలు చూపి బాగా.
పిల్ల బాందిలే, గట్టి పిల్ల. పదిహేడు వందలు పదిహేను వందలకి ఇచ్చేస్తావు. సో ఇది వచ్చేసి వాళ్ళు పదిహేడు వందలు పద్దెనిమిది వందలకి అయితే ఇచ్చేస్తా ఉంటారు. అంటే కొంచెం ఈ వారం అన్నీ కూడా పెద్ద సైజువే. చిన్న చిన్న పిల్లలు రాలే కదా, ఇంకా ఉన్నాయా? ఏం రెండే ఉన్నాయా? ఇవెంత చెప్పినావు ఏం కదా జత?
పన్నెండుకి పదకొండుకి ఇచ్చేస్తా.
పంది పన్నెండుకి పదకొండుకి. సో ఇది చూడండి, పన్నెండు వందలకి పదకొండు వందలకి అయితే ఇచ్చేస్తారంట. అంటే దాదాపు వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తారు మనకి. చూసుకోండి, చిన్న చిన్న పిల్లలు. ఓకే, చలికి లోపల వేసినాయి చూడండి, ఈ సైజు ఉంటాయి పిల్లలు. అయ్యి పోతా మరకది. సో చూసుకోండి, మనకి పోతు పిల్లలు కూడా దాదాపు వెయ్యి రూపాయలకి దొరికేస్తాయి. ఇప్పుడైతే ప్రజెంట్ నేను చెప్పే రేట్లలో వెయ్యి రూపాయలకి అయితే దొరుకుతున్నాయండి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే కొంచెం పెద్ద పెద్దవే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా దాదాపు.
వంశీ కదా
అవునవును, ఇది చూసు అనంతపూర్ కూడా అన్నీ వస్తాయి.
అనంతపురం సంత ఎక్కువ పెడతాంటావు.
అనంతపూరు, గాలివీడు, కదిరి, కొచ్చెరు. చూసుకున్నట్టయితే మనకు ఆ విధ
మొన్న ఆనాడు కలివిట మన కాడ వీడియో తీసినాం.
ఏడ చెప్పు
డైలీ కట్టలు తీసాం.
ఆడా అది గోల్డ్ గోల్డ్ సర్వే అది. అది ఇంకో ఛానల్లే, మనకి దీనికి సంబంధం లేదు. అది చూసుకున్నట్టయితే మనకి దాదాపు ఎన్ని మొత్తం నలభై పిల్లలు తెచ్చినారు ఈ వారము, నలభై పిల్లలు.
నలభై.
సో ఈ వారం వచ్చేసి నలభై పిల్లలు తెచ్చినారండి. మీకు ఎవరికైనా ఎక్కువ బల్క్లో కావాలనుకుంటే ముందే ఆర్డర్ ఇచ్చినా కూడా వీళ్ళకి చెప్తే మనకు దాదాపు ఎన్ని పిల్లలు కావాలన్నా కూడా తెచ్చిస్తారనమాట.
చూడవచ్చు మొత్తం మనం కూడా. దీంట్లో మనకి పొట్ల పిల్లలు కూడా అవైలబుల్ ఉంటాయి, దాదాపు మేక పిల్లలు కూడా అవైలబుల్ ఉంటాయండి మొత్తం అన్ని. ఇంకా దాని చిన్న చిన్న పిల్లలన్నీ కూడా ఆటోలు ఉన్నాయి చూడండి. వాళ్ళన్నీ కూడా చూస్తూ ఉన్నారు పొట్ల పిల్లలు. ఓకే, ఇంకా పక్కన చూస్తే ఇక్కడ మొత్తం అన్ని కూడా సన్న సన్న పిల్లలు కూడా ఉన్నాయి. ఏంపా ఎట్లా చెప్పినావు?
అప్పకంట చెప్పు పని.
ఎట్లా చెప్పినావు పిల్ల?
రెండు వేల ఐదు వందలు.
జత రెండు వేల ఐదునూరులు. సో బాగున్నావా? ఎంత పిల్ల అది? రెండు వేలు. ఏం అట్లా లా ఉన్నాయనా హోటల్లో లా ఉన్నాయని రెండు వేలు అంటబ్బా. రెండు వేల ఐదు వందలు అంట జత, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఏడు ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ జోడి. అంతే పన్నెండు వందల యాభై అట్లా చెప్తున్నారు పిల్ల. మనకి దాదాపు అయితే వెయ్యి రూపాయలు దొరికిపోతుంది పిల్ల. ఎవరైనా కూడా బుట్లో మంచి ఈ సైజు పిల్ల బాగున్నాయి పిల్లలు, చూసుకోవచ్చు మీరు ఒకసారి. ఈ సైజు పిల్లలు మనకి వెయ్యి రూపాయలు దొరుకుతాయి. మంచి అంటే ఇప్పుడు నుంచి మీరు పాలు తాపుకుంటే మంచి గ్రోత్ వస్తుంది. ఓకేనా? ఎవరికైనా కూడా కావాలనుకుంటే చూడండి, ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి చూపిస్తా.
ఎవరితో అడిగేది? ఎట్లా ఎట్లా అడుగుతావు?
కొన్నావా?
ఉన్నా ఇదా వెయ్యి రూపాయలు నైనా
ఎట్లా? వెయ్యి రూపాయలు పొట్లే మా పొట్ల పిల్ల.
పొట్టి పిల్లపా, కాలు ఇరిగిపోయిందని వెయ్యి రూపాయలప్ప.
మా కాలు ఇరిగిపోయిందనే?
కాలు ఇరిగిపోతే లేకపోతే
అబ్బా, కాలు ఇరిగిపోతే పదిహేను వందలు రెండు వేలే, రెండు వేలు.
అట్లా పదహైదు వందలు పద్దెనిమిది వందలు అట్లా.
సో ఇప్పుడు వెయ్యి రూపాయలు తీసుకున్నారంటే నెల్లూరు జోడిపి పొట్టేలు ఇది పొట్ల పిల్ల. కాలు ఇరిగింది కొద్దిగా, అందుకనేసి ఇది.
కాలు ఇరిగిపోయిందని వెయ్యి రూపాయలు.
ఏమో నేత గట్టు కదా
లేకపోతే
పని జరుగుతుందా? పాలు పని జరుగుతుందా?
పట్టుకోవాలి మళ్ళీ వాళ్ళు అట్లా అట్లా కట్టినారు.
ఆహా,
అది జీవాలకే తెలుసు దాన్ని దాన్ని ఎట్లా కట్టుకోవాలనేది వాళ్ళకే జీవాలకే.
ఓ అయిపోయి తెలుసులే. ఏడు చెప్పినారు జత?
జత నాలుగున్నర మూడున్నర అట్లా అని సొమ్ముకొద్దు నేను.
అట్లా సైజుని బట్టి. దీనిలో వచ్చేసి చూసుకోండి, అన్నీ కూడా పెద్ద సైజు పిల్లలే ఉన్నాయి.
వారాలప్ప నేను
నాలుగున్నర మూడున్నర. నువ్వు బాగా వస్తావులే, నీకు ఇంకో పెళ్ళి చేయొద్దు
నాకు పెళ్ళి కల్లా
అదే
అట్లా. అదే కదా మళ్ళా,
ఇప్పుడేమో ఒక ఆయన ఉంది, ఇంకో ఇంకా ముగ్గురు అయితే ఎత్తకపోయాయి బాగా.
అంతేలే. ముగ్గురు బాగా రెడీగా మూడున్నర నాలుగున్నర అంటే మూడు వేల ఐదు వందలు నాలుగు వేల ఐదు వందలు జత ఆ విధంగా ఉన్నాయి.
రెడీ కదా.
ఏమేమి చెప్తే
పోతు పిల్ల ఇది. చెప్పు చెప్పు.
రెండు ఆరు రెండు ఆరు.
రెండు వేల ఆరు వందలు అంటున్నాడు.
ఇంకా మూడు వందల యాభై రూపాయలు
మళ్ళీ లేకపోతే నువ్వు నువ్వు రెండు వేల మున్నూరు ఇమ్మని నువ్వు అడుగు,
చెప్పు నువ్వు.
అంత అంత చేస్తుంది అది కాదు, అంత చేస్తుంది ఏం నువ్వే చెప్పు ఒకసారి ఆలోచించు ఎంత ఉన్నది రా.
నువ్వు ఎంత ఇస్తావయ్యా? నువ్వు అడగవా? నువ్వు ఎంత ఇస్తావు?
అవి ఏం రేట్ అమ్ముతాడు, ఇవి ఏం అమ్ముతాడు అంటే
రెండు వేల మూడు వందలు అంటున్నాడు, చెప్పు.
రెండు వేల రెండు వందలు ఇప్పుడు.
సరి చేసి పో బాబా, అక్కడ సరి చేసి పెట్టు.
మరక పిల్ల ఉన్నది.
సో అది రేట్లు అయితే అట్లా వస్తున్నాయి. బట్ కానీ నాకు తెలిసినంత వరకు అయితే కొంచెం ఎక్కువనే.
టీవీకి
నేను దెంగల్లయ్యా పిలిచిన వీడియో తీస్తే దెంగపోతాడు.
ఎప్పుడు నేను వచ్చినా టీవీ సెల్లుకి ఇచ్చినా ఎప్పుడు ఎప్పుడు ఒకసారి కూడా రాలా.
అదే చెప్తానులే, వీడియో వీడియో తీస్తాను దెంగపోతాడు. మళ్ళీ ఇప్పుడేమో ఇట్లా ఏంది ఒకటేనా?
పిల్ల బాగుండదు. రెండు
ఎట్లా?
రెండు నాలుగు వేలు చెప్తాండ.
రెండు నాలుగు వేలు. ఏమట్లా పెద్దదే బాగుంది.
బాగుంది పిల్ల.
సో రెండు వచ్చేసి నాలుగు వేలు చెప్తానండి.
మేపేసేది అది మేపేసి బాగుంది.
పొట్లి పిల్లలు రెండు, పొట్లి పిల్లలే రెండు.
ఒకటి పొట్టాలు ఒకటి కొలం పిల్ల.
ఒకటి పొట్లి పిల్ల, అది కొదం పిల్ల, నాలుగు వేలు చెప్తాను పా. ఇప్ప సంతలో తిరుగుతూనే ఉంటాడు, మీరు చూసే ఉంటారా? ఏం పేరు పా నీ పేరు?
రామ్మోహన్ రామ్మోహన్ యాదవ్,
రామ్మోహన్. ఎవరు? రామ్మోహన్ యాదవ్ అంట. ఎవరు?
why Kothapalli.
వైకొత్తపల్లె. అట్లప్ప. ఇంకా ఇప్ప దగ్గర ఎవరైనా కూడా కొనుక్కోండి, సంతలో తిరుగుతూనే ఉంటాడు. లేదంటే ఇటు ఉంటాడు చెట్టు కింద, అంతే.
పిల్లలు బాగుంటాయి చెప్పు, క్వాలిటీ బాగుంటాయి.
పిల్లలు నువ్వు మాట్లాడు, ఇంక నువ్వే చెప్పు, ఇంక నేనేం చెప్పాను మళ్ళా.
ఏ పిల్లలు అంటానా
క్వాలిటీ బాగుంటే
క్వాలిటీ బాగుంటాయి పిల్లలు.
ఎవరైనా కావాలంటే వచ్చినప్పుడు నేను కనపడినప్పుడు నా దగ్గర తీసుకోను ఇచ్చేస్తాను, అంతే.
పిల్ల పిల్లలకు నూట యాభై వచ్చినా కూడా ఇచ్చేస్తాం, పెద్దగా తీసుకోం మేము లాభం.
ఓకే, ఇంకా ఆ పని చేసి.
చూడు పొట్టి పిల్ల చూడు.
ఏం బా ఎట చెప్పినావు రెండు సోగారి ఎట చెప్పినావు? ఏం బా బాగా ఎట ఈ రెండు మనీనా అయ్యా?
ఇదేనా బాణా
మనీయలే ఇంకా నీ అయిపోవంటే ఎట చెప్పినావు జత?
నా లేవు, నా తమ్ముడే లేవు, మనం లేవు.
అవునా? సో ఇంకా పక్కన కూడా నెల్లూరు వచ్చినాయండి, చూపిస్తాం మీకు మొత్తం అన్నీ కూడా. అన్నీ కూడా వీళ్ళు బయటకు వేస్తున్నారు. సో ఇవి రెండు వచ్చేసి మనకి మూడు వేల ఐదు వందలు అట్లా చెప్తానండి, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, మూడు థౌసండ్ ఐదు వందల రూపాయలు తారు. మన పొట్టి పిల్లలు కొదం పిల్లలు అయ్యా? సో పొట్టి పిల్ల ఒకటి కొదం పిల్ల ఒకటి అండి, రెండు కూడా బాగానే ఉన్నాయి పిల్లలు.
పదం పిల్ల పోతు పిల్ల పదం పిల్ల.
సో ఎవరు బాగా బాగున్నారా? అవునా? ఇట్లా అమ్మకి తెచ్చినారా? ఎట్లా చెప్తున్నారు పిల్ల? రెండు వేలు మూడు తెచ్చినారా? పొట్టి పిల్లనేనా అన్నీ? సో ఇవి వచ్చేసి మూడు పిల్లలు తెచ్చినారండి, ఒకటి రెండు వేలతో అమ్మడానికి అయితే తెచ్చినారు. బాగానే మూడు పిల్లలు కూడా, రెండు సన్న పిల్లలు, ఇది ఒకటి కొంచెం పెద్దది.
చెప్పు చెప్పు నా స్వామి ఏంది
సో వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఇంకా వీళ్ళు కొనుక్కుంటారు అనమాట. ఏం బా ఎట్లా చెప్పినారు జత అయ్యా?
చూడండి ఉంటాయి.
జత అయితే మనం కొనేది కాదులే, సెల్లో వస్తుంది, సెల్లో వీడియో పెడతామా. జత వచ్చేసి జత ఐదు వేలు చెప్తాను అండి, ఫైవ్ థౌజండ్. ఐదు సార్లు వెళ్తారు, పాంచ్ హజార్ రూపాయలు బోల్ జోడ. బాగానే ఉన్నాయండి పిల్లలు కూడా మొత్తం మనం చూసుకుంటే. ఇప్పుడు మనకి పిల్లలన్నీ కూడా అమ్మేస్తారు అనమాట, ఎందుకంటే ఎండాకాలం వస్తుంది కాబట్టి వాళ్ళతో కొంచెం ఇబ్బంది అని చెప్పి ఎవరు తక్కువ రేట్లోనే అమ్మేస్తారు, ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ గడ్డి ఉంది కాబట్టి ఇబ్బందిలే. సో ఇది కదిరి సంత.
ఆ. ఏ ఏం బాగుండవా? ఏ ఊరు సాలేని ఇక్కడ వస్తాయా? తలపల్ల
పిల్లలు కావాలంటే
కొన్నావా? ఎంత?
రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలా? పొట్టి పిల్ల అది? సో రెండు వేల ఐదు వందలు పొట్ల పిల్ల కొన్నాడు మా వాడు. సో అది ఇంకెవరికైనా కూడా కావాలనుకుంటే మన కదిరి సంతకైతే రండి ఒకసారి. పిల్లలన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి మీకు కావాలంటే. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాను. అదనమాట ఈ వీడియోకి. Okay, bye.